ఉధృతంగా వర్షాలు పడుతున్నాయి, పడబోతున్నాయి అనే సూచనలు కనిపిస్తున్నాయి. ఇప్పుడే వీడియో కాన్ఫరెన్స్ అన్ని జిల్లా ఉన్నతాధికారులతో, కలెక్టర్లు, ఎస్పీలు, సిపిలు, ఉన్నతాధికారులతో, సిఎస్ గారు, నేను, డీజీ గారు, హైదరాబాద్ హెడ్ క్వార్టర్లో ఉండే ముఖ్య అధికారులు, ఖమ్మం నుంచి ఉప ముఖ్యమంత్రి భట్టి గారు కూడా లైన్లోకి వచ్చారు. సూచనలు, సలహాలు రాష్ట్ర ప్రభుత్వం నుంచి గౌరవ ముఖ్యమంత్రి గారు ఏం చెప్పదలుచుకున్నదో అధికారులకు ఆదేశాలు ఇవ్వటం జరిగింది. ప్రధానంగా ములుగు దగ్గర నుంచి మొదలెడితే అటు ములుగు, మహబాదు, కొత్తగూడెం, భద్రాద్రి, ఖమ్మం, ఖమ్మం నుంచి నల్గొండ మీదుగా మహబూబ్ నగర్ ప్రాంతానికి జిహెచ్ఎంసి పరిధికి సెకండ్ హాఫ్లో ఇప్పుడే స్ప్రెడ్ అయింది బాగా సివియర్గా. ఈ వర్షాల వల్ల అటు డోర్నకల్లు నియోజకవర్గం, ములుగు నియోజకవర్గం, పినపాక నియోజకవర్గం, భద్రాచలం నియోజకవర్గం, కొత్తగూడెం, సత్తుపల్లి, అశ్వరావుపేట ఇలా ఈ నియోజకవర్గాలన్నీ కూడా రాత్రి నుంచి జలమయమయ్యాయి. ఉదయం నుంచి స్థానికంగా ఉండే అధికారులతో, ప్రజాప్రతినిధులతో, కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులతో చర్చించుకుంటూ వీలైనంత వరకు ప్రజలకి ఎక్కడా ప్రాణ నష్టం జరగకుండా ఉండే విధంగా ఈ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆదేశానుసారం నేను కానీ, భట్టి విక్రమార్క గారు కానీ, అధికారులందరూ చూసుకుంటున్నాం. ఇప్పుడే వీడియో కాన్ఫరెన్స్ ద్వారా తెలిసింది ఏంటంటే అనేక హైవేల మీదకి వాటరు స్థానికంగా కురిసిన వర్షాలతో పాటు అన్ని వాగులు, వంకలు పొర్లి ప్రవహిస్తున్నాయి. వీటి ప్రభావంతో నేషనల్ హైవేస్ మీద కూడా వాటర్ వచ్చింది. ఉదాహరణకి సూర్యాపేట టు ఖమ్మం రోడ్ ఏదైతే ఉందో ఆ నేషనల్ హైవే, అది కూడా ఓవర్ఫ్లో అవుతుంది. అదే రకంగా అటు వరంగల్ సైడ్ అదే పరిస్థితి ఉంది. అన్ని రోడ్లు, చాలా వరకు రోడ్లు జిల్లాల్లో ఆ ప్రాంతంలో ఉండే, ఇందాక చెప్పిన 4-5 జిల్లాల్లో ఉండే రోడ్లు మొత్తం కూడా బ్లాక్ అయ్యాయి. అధికారులు ఇప్పుడే ఆదేశించినాం, ఎక్కడైతే రోడ్ల మీదకి వాటర్ ప్రవహిస్తుందో ఆ ప్రాంతంలో ట్రాఫిక్ని అలౌ చేయొద్దని, ట్రాఫిక్ని అలౌ చేస్తే ప్రమాదాలు జరుగుతాయని, దానివల్ల ఎక్కడా ట్రాఫిక్ని అలౌ చేయొద్దని కూడా అధికారులను ఆదేశించడం జరిగింది.
ఇక చెరువులో కుంటలో నిండు కుండలా ఉండి కొన్ని చెరువులు ఇప్పటికే బ్రీచ్ అయినాయి. ఈ బ్రీచ్ అయిన చెరువుల ఎఫెక్టు పంట పొలాల మీదనే కాకుండా ఆ నీరెస్ట్లో ఉండే విలేజ్ల మీద కూడా ఎఫెక్ట్ అవుతుంది. ఉదాహరణకి మున్నేరు, ఆకేరు ఈ రెండు రివర్స్ ఏవైతే ఉన్నాయో విపరీతమైన ఫ్లోతో ఆ ప్రాంతాలంతా కూడా నాకు తెలిసి రాకసి తండా అని తిరుమలాయపాలెం మండలం నా నియోజకవర్గంలో ఒక తండా ఉంటుంది. ఆ తండా టోటల్గా ఐసోలేట్ అయి చాలా మంది ఆ పక్కనే ఉన్న ఒక గుట్ట మీదకి షిఫ్ట్ అయ్యారు. ఆ గ్రామంలో ఉండేవాళ్ళు ఇంకా ఒక 31, 32 మంది ఆ స్కూల్స్ లో ఉన్నారు, స్కూలు బిల్డింగ్ మీద ఉన్నారు. వాళ్ళని సేవ్ చేయడానికి ఇప్పుడే టీము కూడా వెళ్ళింది, రిస్క్ టీము. వాళ్ళని సేవ్ చేసే కార్యక్రమం చేస్తున్నాం. అదే రకంగా పాలేరుకు డౌన్లో ఒక బ్రిక్స్ చేసుకునే కార్మికుడు ఉంటాడు. తను, తన భార్య, తన కొడుకు ఉదయం నుంచి ఆ పూరింటి పైన నిలబడి ఉన్నాడు. ఒక పక్క నుంచి వరదతో అది కొలాప్స్ అవుతూ వస్తుంది. హెలికాప్టర్ల కోసం అటు నేవీ నుంచి ట్రై చేశాం, ఇక్కడ హైదరాబాద్లోని ఎయిర్ క్రాఫ్ట్ కోసం ట్రై చేశాం. ఎక్కడ చేసినా ఈ వాతావరణం అనుకూలించిన హెలికాప్టర్ కూడా టేకాఫ్ తీసుకునే పరిస్థితిలో లేదు. వాళ్ళని కూడా ఇప్పటి వరకైతే సేఫ్ గా ఉన్నది, భగవంతుడి దయతో వాళ్ళు కూడా సేఫ్ గా ఉండాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నా. అక్కడ ఉన్న యంత్రాంగం కూడా వాళ్ళని కాపాడే పనిలో ఉన్నారు. ఖమ్మం పట్టణం కానీ, మణుగూరు కానీ, అదే రకంగా మహబూబాబాద్ కానీ, డోర్నకల్లు కానీ, ఇలా ఒక్కొక్క పట్టణంలో లోకల్ పడ్డ రైనుతో, లోకల్గా కురిసిన వర్షాలతో నాకు తెలిసి 3 to 5 feet water stagnate అయింది. అంటే ఆ డిశ్చార్జ్ వెంట్స్ సరిపోక రాష్ట్ర వ్యాప్తంగా యావత్ ప్రజలకి గౌరవ ముఖ్యమంత్రి గారి మాటగా, ఈ రాష్ట్ర ప్రభుత్వ మాటగా మీ అందరికీ ఒకటి చెప్పదలుచుకున్నా, రేపు సాయంత్రం వరకు ఏవైతే అతి భారీ వర్షాలు కురవబోతుందో దీనివలన ప్రజలు బయటికి రావద్దని, అప్రమత్తంగా అధికారులంతా ఉండాలని, ఏ ఒక్క అధికారికి సెలవు శాంక్షన్ చేయొద్దని, అదే రకంగా ఏదైతే ఎక్కడైనా ఎవరైనా చిక్కుకొని ఉంటే, ఎవరికైనా ఇబ్బంది ఉంటే యంత్రాంగంతో పాటు కాంగ్రెస్ కార్యకర్తలంతా కూడా అలర్ట్గా ఉండి ప్రజలకి అసౌకర్యం కలగకుండా ఉండే విధంగా కాపాడాల్సిన బాధ్యత మన మీద ఉంది. కాబట్టి కార్యకర్తలందరూ కూడా అలర్ట్ కావాలని పార్టీ పక్షాన, ప్రభుత్వ పక్షాన నేను అభ్యర్థిస్తున్నాను. జిహెచ్ఎంసి పరిధిలో కూడా ఏవైతే నీళ్లు ఆగిన ప్రాంతాలలో పురాతనమైన గోడలు నాని కూలి కింద పడే ప్రమాదం ఉంది. ఆ పురాతనమైన గోడలుండే ప్రాంతంలో నివసించే వారిని తాత్కాలికంగా ఖాళీ చేయించి వారిని మనం ఏవైతే షెల్టర్స్ ఏర్పాటు చేశామో ఆ షెల్టర్స్కి వారిని షిఫ్ట్ చేయాలని కూడా అధికారుల్ని ఆదేశిస్తున్నాను.